Hi, hello, welcome to Kiran T V. Andhra Pradesh Vijayawada Budameru వాగు ఒక వరద వరద బీభత్సమే సృష్టించిందని చెప్పాలి. ప్రకృతి ఇంత విలయతాండవం ఆడడానికి కారణాలు ఏమై ఉండొచ్చు? అసలు గతంలో ఎప్పుడూ లేనట్టుగా విజయవాడ ఒక వరద ముప్పుకు గురై కొన్ని సంవత్సరాల నుంచి కాపాడుకుంటూ వస్తున్న ప్రాపర్టీస్ కానీ, వారు కూడబెట్టుకున్న ఆస్తులు కానీ అన్నీ ఒక్కసారిగా నీటి మట్టం అయిపోయాయి. దీనికి కారణాలు ఏమై ఉండొచ్చు? బుడమేరు వాగు అక్రమాలకు గురవడం వల్ల ఇలా అయిందంటారా, లేక బుడమేరు వాగులోనే ఇల్లులు కట్టుకోవడం వల్ల ఇలా అయిందా? అండ్ ఇదంతా ఒక ఎత్తు అయితే జగన్ వచ్చి మ్యాన్ మేడ్ ఫ్లడ్స్ అన్నారు కదా, ఈ విషయంపై మనం ఈ విషయంపై మనం producer natti kumar గారితో మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే.
సార్, ఏమంటారు సార్, ఇప్పుడు ఇది అక్రమాలకు గురైంది బుడమేరు అనేది ఒకటి వస్తుంది ఇప్పుడు, అందువల్లనే ఇళ్ళన్నీ మునిగిపోయాయని, ఆస్తులు అసలు గతంలో లేనట్టు విధంగా విజయవాడ వరదలో మునిగిపోయింది అనేసి ఒకటి వస్తుంది. అండ్ ఇదంతా ఒక ఎత్తు అయితే జగన్ వచ్చి మ్యాన్ మేడ్ ఫ్లడ్స్, ఇది చంద్రబాబే చేశాడన్నారు కదా, ఇది ఎలా చూస్తారు సార్, ఏమంటారు మీరు?
జగన్ జగన్మోహన్ రెడ్డి గారు అక్రమాల పుట్ట, అక్రమ నిర్మాణాలు, మొత్తం అక్రమ నిర్మాణం వల్ల ఈ వరదలు విజయవాడను ముంచివేశాయి. ఇది మాత్రం హెడ్లైన్ చెప్పుకుంటున్నా. ఫస్ట్ జగన్మోహన్ రెడ్డి వల్ల ఈ విజయవాడ, అమరావతి, విశాఖపట్నం, రాజమండ్రి మొత్తం టోటల్గా అంతా కూడా మునిగిపోయాయి. ఐదు సంవత్సరాలు చిరిచిరి నవ్వులతో టింగ్ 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 అంటూ బయటికి కూడా రాకుండా అనుచరులు ఏం చేస్తున్నారు, గడ్డ మీద ఇసుక ఇసుక తీస్తున్నారా, మొత్తం టోటల్గా పారలతో మట్టి తీస్తున్నారా, అక్కడ మొత్తం టోటల్ వాగులు తవ్వేస్తున్నారా, వాగులు అక్రమంగా నిర్మాణాలు నిర్మాణాలు చేస్తున్నారా, అక్కడ మొత్తం టోటల్గా కా ఏదైతే ఉన్నాయో నాలాలు మొత్తం మూసేసి నాలాల మీద మొత్తం టోటల్గా కడుతున్నారా, అవన్నీ ఆయనకి పట్ల. నా టింగ్ టింగ్ వచ్చిందా లేదా, నేను టింగ్ టింగ్ వేసానా లేదా, నేనేం చేస్తున్నాను అనవసరం, నా కెమెరా పెట్టుకొని కూర్చున్నానా లేదా, ఒక వెయ్యి మంది సెక్యూరిటీ పెట్టుకొని నాకు నేను ప్రాణం కాపాడుకుంటున్నానా లేదా, ఏనాడైనా ఏ రోజైనా ఒక్క రోజైనా చంద్రబాబు నాయుడు గారిలా కష్టపడ్డాడా? చంద్రబాబు నాయుడు గారిలాగా ఉదు తుఫానికి వెళ్ళాడా? చంద్రబాబు నాయుడు గారిలాగా ఇప్పుడున్న నా ఎన్టీఆర్ జిల్లాలో ఆయన ఆఫీస్ బయట ఆఫీసులో పడుకొని పడుకుంటే ఏంటి, పని చేయాల్సిన అవసరంలా. మనిషి ఉంటే ఎంప్లాయీస్ is work చేస్తారు, ఆఫీసర్స్ is work చేస్తారు, అది గుర్తుపెట్టుకోవాలి.
అవును.
That is Chandrababu Naidu and seventy four years and history. Forty years ఉందో, ఫార్టీ ఫైవ్ ఉందో, ఫార్టీ ఎయిట్ ఉందో నాకైతే తెలియదు, కానీ ఆయన ఏజు, ఈ ఆయన ఎంత ఏజ్ ఉన్నా ముసలివాడే.
అవును, బయటకు రారు.
ఆయనకి వయస్సు ఆయన మీద పడిపోయింది, జగన్మోహన్ రెడ్డి గారి మీద. ముసలివాడు అయిపోయాడు కాబట్టి ఈరోజు బయటికి రాలేకపోతున్నాడు. వాళ్ళ అనుచరులు ముసలివాడు అయిపోయారు.
ఒక్కరోజు మాత్రం బయటకు వచ్చారు.
అమ్మాయిల కోసం అసభ్యకరంగా మాట్లాడడం కోసం, ఎదుటివాడిని చెప్పడం తిట్టడం కోసం, మొత్తం టోటల్గా రాసలీల వైసీపీ పార్టీకి రావడం కోసం అందరూ వస్తారే తప్ప మీకు నిజంగా చిత్తశుద్ధి ఉంటే జగన్మోహన్ రెడ్డి గారు ఫస్ట్ మీరు నీళ్ళలోకి వచ్చి, మీ తాలూకా కార్యకర్తలు అందరూ వచ్చి, మొత్తం స్వచ్ఛంద సంస్థలు వచ్చి, మీరు దోచుకొని దాచుకున్న మీ రియల్టర్స్ ఉన్నారు కదా చాలామంది, వాళ్ళందరూ వచ్చి పేద ప్రజలకు ఒక్క ఒక్క పులిహోర ప్యాకెట్ ఇచ్చారా?
ఉమ్. ఉమ్.
ఒక్క మజ్జిగ ప్యాకెట్ ఇచ్చారా?
ఉమ్.
వాళ్ళు అమ్మ అలోరామా అని మొత్తం బియ్యం లేకుండా తిండి లేకుండా ఇబ్బంది పడుతున్న వాళ్ళకి మీరు వచ్చి ఏమైనా ఇచ్చారా?
అవును.
నేను సూటి ప్రశ్న అడుగుతున్నా.
ఉమ్.
మీరు పోని రాలేకపోయారు, మీకు వయసు మీ పైపడింది, మీకు వయసు అయిపోయింది, మీ అనుచరులకు ఏమైంది వయసు?
ఉమ్. విమర్శల దగ్గరే ఆగిపోతున్నారు.
రోజా గారు ఎక్కడున్నారు?
ఉమ్.
అంబటి రాంబాబు గారు మైక్ దగ్గర తప్ప మీరు పొజిషన్లోకి ఎందుకు వెళ్ళట్లేదు?
ఉమ్.
మీకు అమర్నాథ్ గారు పొజిషన్కి ఎందుకు వెళ్ళట్లేదు? ఈరోజు నేను ఒకటే చెప్తున్నా, మీరు నాలాలన్నీ మూసిబట్టే ఈరోజు విజయవాడ మునిగిపోయింది. మీరు మొత్తం టోటల్గా మమ్ము ఇది ఇది వాగు, బుడమేరు వాగు మునిగిపో మొత్తం టోటల్గా దగ్గరకు వచ్చి మీరు అన్నీ ఏదైతే మూసేశారో ఆ మూసేయడం వల్ల వాటర్ ప్రభావం ఎక్కువైపోయి అవన్నీ కొట్టేసాయి.
బుడమేరు ఉమ్. ఉమ్.
మీరు మాట్లాడుతున్నారే, మీరు మొత్తం కట్టలో ఆయన ఇల్లు ఉంది, ఆయన ఇల్లు కాదండి అది, అద్దిల్లు అది.
ఉమ్.
మీకు అంత ధైర్యం ఉంటే ఐదు సంవత్సరాల్లో మీరు నిద్రపోయారా? ఎందుకు డిస్మెంటల్ చేయలేకపోయారు? హైడ్రా లాంటి సంస్థను మీరు ఎందుకు తీసుకురాలేకపోయారు? Is unfit is government కాబట్టి మిమ్మల్ని పదకొండు సీట్లకు పరిమితం చేసింది.
ఉమ్.
ఆ రోజు నిజంగా కానీ మీకు చిత్తశుద్ధి ఉండి అది ఇరగ్గొట్టాలి, అది బఫర్ జోన్లో ఉంది, ఎఫ్టీఎల్లో ఉందని మీకు తెలుసుంటే, మీరు ఆ రోజు ఆలోచించుంటే ఆ చివరి నుంచి చివరి వరకు ఇరగ్గొట్టేవారు. కానీ ఒక్క చంద్రబాబు నాయుడు గారిని ఇరగ్గొడితే నీ అనుచరులది, మీ అనుచరులు, మీకు కావాల్సిన బంధువులు, మీకు కావాల్సిన వాళ్ళందరూ అక్కడ ఉన్నారు కాబట్టి వాళ్ళందరూ ఇరగ్గొడుతుందని చెప్పేసి భయపిస్తూ మాట్లాడితే చంద్రబాబు నాయుడు గారి కోసం మాట్లాడమే జరిగింది తప్ప ఐదు సంవత్సరాలు మీ చేతిలో ఉన్నప్పుడు మీరు ఎందుకు ఇరగ్గొట్టలేకపోయారు?
ఉమ్. ఉమ్. ఉమ్.
ఈరోజు మాట్లాడే రైట్ మీకు లేదు. ప్రజలు మిమ్మల్ని ప్రతిపక్ష హోదా కూడా లేకుండా తోసేశారు.
తోసేశారు.
ఓకే, ఏది ఏమైనా హ్యాపీ. బెంగళూరులో ఉంటున్నారు, ఎక్కడో బెంగళూరులో ఎక్కడో ఉంటున్నారు, అప్పుడప్పుడు పులివెందుల వెళ్తున్నారు, అందరిని హాయ్ చెప్తున్నారు.
ఉమ్.
మొత్తం మీ జన మంది మార్బలం వస్తారు. ఆ మంది మార్బలం బాగా దగ్గరికి తీసుకొని టైట్ కెమెరాలు పెట్టి టైట్ సెట్ పెట్టి టైట్గా ఫోటోలు తీసి మీరు పేపర్కి టీవీలకి వాటికి వదులుతూ ఉంటారు.
ఉమ్.
మంచిదే, అది మంచి కార్యక్రమమే. ఎందుకంటే అది మీకే పనికి వస్తుంది, ప్రజలకు పనికిరాదు. ప్రజలకి సెక్యూరిటీ కాదు, ప్రజల దగ్గరికి వెళ్ళి ప్రజల బాధ తెలుసుకోవాలి, ప్రజల కష్టం తెలుసుకోవాలి.
ఉమ్. ఉమ్.
నీ మా దగ్గర మంది మార్బలం పెట్టి వెయ్యి మంది సెక్యూరిటీ ఉండి దగ్గరికి వెళ్ళకండి దగ్గరికి వెళ్ళకండి అంటే మాకేం తెలుసండి, మీకు మిమ్మల్ని ముట్టుకోకూడదని మాకు తెలియదు కదా.
అంటే ఉమ్. ఉమ్.
ఇప్పుడు మొన్న వచ్చారు కదా సార్, అంటే
ప్రతిపక్ష నాయకుడు కదా, ఒకప్పుడు ఐదు సంవత్సరాలు చేశాడు కదా అని ఆ అవ్వొచ్చి అయ్యా బాగున్నావా అంటే బయట తోసేస్తారు సెక్యూరిటీ.
ఉమ్. అంటే వాళ్ళు అధికారంలో ఉన్నప్పుడు హెలికాప్టర్లో తిరిగి చూసి కిందకి వరద వరద ఏదైతే వరదకి ప్రభావానికి గురైనాయో ఆ ప్రాంతాలు హెలికాప్టర్లో చూసి ఇప్పుడు ఒక్కరోజు ఒక్కరోజు వచ్చారు పర్యటించడానికి. ఒకరోజు వచ్చి జనాల్ని ఎలా ఉన్నారని చెప్పి పరామర్శించారు. అండ్ ఆ ఒక్కరోజే ఈ
ఒక్కరోజు వచ్చిన ఒక్కరోజు వచ్చి ఆయన అక్కడ మనుషులు లేరు, బయట నుంచి తెచ్చుకున్నాడు మనుషుల్ని.
ఆ, ఆ ఒ-
వాళ్ళందరికీ ఇబ్బందికరం అయింది. వాళ్ళందరికీ ఇబ్బందికరం అయితే మైకులకు వచ్చి మైకుల్లో చెప్తున్నాడు, ఏదేదో చెప్తున్నాడు.
ఉమ్.
ఆ చంద్రబాబు నాయుడు ఇల్లు ఉంది, చంద్రబాబు నీకు ధైర్యం ఉంటే మీకు ధైర్యం ఉంటే ఐదు సంవత్సరాలు మీరు అన్ఫిట్ అయ్యారు, నా గవర్నమెంట్ ఫెయిల్ అయ్యింది, నా ఎమ్మెల్యేలు ఫెయిల్ అయ్యారు, నా మినిస్టర్లు ఫెయిల్ అయ్యారు, నేను ఆఫీసర్లకి నేను చెప్పలేకపోయాను, ఆఫీసర్లు నా మాట వినలేదని ఒప్పుకోండి, ఒప్పుకోండి.
ఆ, చంద్రబాబు నాయుడు ఇల్లు మునిగిపోయింది అని చెప్పి. ఉమ్. ఉమ్.
లింగంనేని గెస్ట్ హౌస్ అది చంద్రబాబు గారిది కాదు. As per court order, as per rule ఏదైనా ఉంటే మీరు ఆర్డర్ తీసుకోండి. మరి ఎందుకు మీరు తీసుకోలేదు ఐదు సంవత్సరాలు?
ఉమ్.
అంటే మీ అడ్వకేట్ జనరల్ అన్ఫిటా, మీ డిప్యూ అసిస్టెంట్ అడ్వకేట్ జనరల్ అన్ఫిటా?
ఉమ్.
అంటే మీరు వాదించలేకపోయారా? లేకపోతే మీరు అక్కడ ఎందుకంటే మీకు హైడ్రా లాంటి సంస్థలు లేవా? హైడ్రా లాంటి ఐపీఎస్ ఆఫీసర్ లేరా?
ఉమ్.
హైడ్రా లాంటి ఐఏఎస్ ఆఫీసర్ మీ దగ్గర లేరా? లేకపోతే మీ దగ్గర మందుకి మందుని మొత్తం టోటల్గా దో క్యాష్ రూపంలో దోచుకోవటానికి, దాచుకోవటానికి, సలహాలు ఇవ్వటానికి మాత్రమే ఉన్నారా? మంచి వాళ్ళు లేరా అని అడుగుతున్నా.
ఉమ్. ఓకే.
రంగనాథ్ గారు లాంటి వాళ్ళు లేరా అని అడుగుతున్నా.
ఉమ్.
కృష్ణబాబు లాంటి వాళ్ళు చాలా మంది ఐఏఎస్ ఆఫీసర్స్ ఉన్నారు, is sincere అయిన ఐపీఎస్ ఆఫీసర్స్ ఉన్నారు.
um.
కానీ వాళ్ళని మీరు తప్పు విధానంలో ఉపయోగించారు తప్ప మంచి విధానం ఉపయోగించారా?
మ- ఓ, ఉమ్.
ఇది ఆర్డర్ పాస్డ్, సెకండ్ బాస్ అంటే Vijayasai Reddy order passed, third boss order passed Y V Subba Reddy.
um. Okay.
Daspalla Hills భూములు మేము ఎప్పుడో మా చిన్నప్పటి నుంచి వస్తున్నాం, ఎలా జీవోలు వచ్చాయి, ఎలా దానికి క్లియరెన్స్లు అయ్యాయి ఒక్కసారి చెప్పండి జగన్మోహన్ రెడ్డి గారు.
ఉమ్. ఉమ్.
ఈరోజు చోడవరం మొత్తం మునిగిపోయింది, అనకాపల్లి మొత్తం మునిగిపోయింది. ఒక్క కా ఒక్క కాలువైనా ఉందా? ఒక్క నాలా ఉందా?
లేదు.
ఆ నాలాలో కూడా అమ్ముకున్నారే, ఆ నాలాలో ఇల్లు కట్టడానికి పది లక్షలు తీసుకున్నారే, ఆ నాలా మీద మొత్తం టోటల్గా ఒక షాప్ కట్టడానికి ఇరవై లక్షలు తీసుకున్నారే, దోచుకున్నారు, దాచుకున్నారు జగన్మోహన్ రెడ్డి గారు.
ఉమ్. అవును. ఉమ్.
ఈరోజు మీ పాపమే మాకు శాపమై ఈరోజు మొత్తం టోటల్గా అన్నీ మునిగిపోయాయి.
శాపమైంది. ఉమ్.
ఇది వాస్తవం. ఇది ఈరోజు ఇచ్చాపురం మునిగిపోయినా, విశాఖపట్నం మునిగిపోయినా, గోపాలపట్నం మునిగిపోయినా, అమరావతి మునిగిపోయినా, విజయవాడ మునిగిపోయినా, మొగలరాజపురం కొండ కొండచర్య విరిగిపోయినా ఆ పాపం అంతా మీదే, మీ అనుచరులదే.
ఉమ్.
ఆ పాపం ఇసుక దోచుకున్నారు, మట్టి దోచుకున్నారు, కిందన మట్టి దోచుకున్నారు, రాళ్ళు దోచుకున్నారు.
ఉమ్.
ఇంకా ఎక్కడ వాళ్ళకి బలం ఉంటుంది.
అంతా దోచు
కనుక అంతా దోచుకొని దాచుకొని ఈరోజు మీరు ఒక్కరోజు చహాయి హాయ్ అని చెప్పి ఒక రాయేసి ఈరోజు మళ్ళీ ఎక్కడో దాక్కున్నారు.
ఉమ్. ఇప్పుడు ఇవు-
ఇప్పుడు దాకా బయట కనబడ్డారా? కానీ స్టిల్ ఈరోజు కూడా చంద్రబాబు నాయుడు గారు ఎన్టీఆర్ దాంట్లోనే కూర్చొని, ఎన్టీఆర్ జిల్లాలోనే కలెక్టర్ భవన్లో కూర్చొని తిరుగుతూ అక్కడ మొత్తం టోటల్గా శ్రమిస్తూ అక్కడ మినిస్టర్లు ఆయన ఉన్నాడు కాబట్టి మినిస్టర్లు వచ్చారు, ఆయన ఉన్నాడు కాబట్టి ఐపీఎస్ ఆఫీసర్లు వచ్చారు, ఆయన ఉన్నాడు కాబట్టి సీనియర్ ఐఏఎస్లు వచ్చారు, ఆయన ఉన్నాడు కాబట్టి ఎంఆర్ఓలు ఆర్డీఓలు అందరూ అక్కడ ఉన్నారు.
తిరుగుతున్నారు. అవును అవును
కనుక మనం ఉంటే ఏంటంటే వాళ్ళందరూ కూడా కోఆర్డినేషన్ కరెక్ట్గా ఉంటుంది, ప్రజలకు అందుబాటులో ఉంటాం కదా.
అవును అవును
అలాంటిది ఇప్పుడు నేర్చుకోండి, వయసు అయిపోయింది, మిమ్మల్ని మేము కాదనట్లేదు, ముసలివారు, కానీ is a great young man and Chandrababu Naidu గారు ఒప్పుకోండి మీరు.
ఉహు. ఒక తప్పదు ఒప్పు.
నేను ముసలివాడిని అయ్యాను, నాకు వయసు అయిపోయి అయిపోయి పైబడింది కాబట్టి నేను తిరగలేకపోతున్నాను.
ఉమ్.
చంద్రబాబు నాయుడు గారు యంగ్ మ్యాన్ is పదహారేళ్ళ కుర్రోడు కాబట్టి ఆయన తిరుగుతున్నాడు. ఎస్ హ్యాట్స్ ఆఫ్ చంద్రబాబు నాయుడు గారిని ఒప్పుకోమని నేను జగన్మోహన్ రెడ్డి గారికి నేను చెప్తున్నాను.